భీములు అటు సముద్రం ఇటు జన సముద్రం కనిపిస్తా ఉంది ఈరోజు ఇక్కడికి వచ్చిన నా ప్రతి అక్క నా ప్రతి చెల్లెమ్మలోను ప్రతి అన్న ప్రతి తమ్ముడిలోను ప్రతి సోదరుడిలోనూ ప్రతి స్నేహితుడిలోనూ ప్రతి అవలోనూ ప్రతి తాతలోనూ మీ అందరిలోనూ ప్రతి ఒక్కరిలోనూ నాకు కురుక్షేత్ర యుద్ధానికి సిద్ధమైన పాండవ సైన్యం సేనాధిపతులు ఇక్కడే కనిపిస్తా ఉన్నారు ఈ వేదికలో నుంచి ఇక్కడే చూస్తా ఉంటే ఇక్కడ పాండవ సైన్యం కనిపిస్తా ఉంటే అక్కడ కౌరవ సైన్యం ఉంది వారి సైన్యంలో దుష్ట చతుష్టయం ఉంది ముఠా ఉంది వాళ్లకు వారి వ్యూహాలలో వారి కుట్రల్లో వారి కుతంత్రాలలో మోసపూరిత వాగ్దానంలో వెన్నుపోట్లు పొత్తులు ఎత్తులు జిత్తుల పద్మ వ్యూహం కనిపిస్తా ఉంది అక్కడ కానీ పద్మ వ్యూహంలో చిక్కుకొని వారి బాణాలకు బలైపోవడానికి ఇక్కడ ఉన్నది అభిమన్యుడు కాదు ఇక్కడ ఉన్నది అర్జునుడు